ఒక్క నిమిషం వేయించినా టైం ఉందా? ఒక్క నిమిషం వేద్దాం.
టైం ఉంది సార్, చెక్ చేయలేదప్పా.
చెకింగ్ ఏం అవసరం లేదు.
కలెక్టర్ కుబలా.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
No, it's okay. You ask him to come. Launch it. అది అటు పోనీ ఆ జెండా పక్కనంతా తిప్పుకొని ఇటు వద్దాం. ఏంటా ఏమనిపిస్తా ఉంది మీ చెరువులో?
సంతోషంగా ఉంది సార్. ఇప్పుడు దేవుడు దేవుడు వచ్చినట్టుంది.
కాదు, మీ చెరువులో నీళ్లు ప్లస్ పడవ ప్రయాణం.
మా చెరువులో నీళ్లు, పడవ నీళ్ళే సంతోషం సార్ మాకు.
పడవ ప్రయాణం అంటే చాలా ఆనందంగా ఉంది సార్. అవును సార్.
మీ చెరువు ఎప్పుడో ఎండిపోయిన చెరువు ఇప్పుడు నీళ్లు రావడమే కాకుండా
ఎండిపోయింది సార్. ఇంత నీళ్ళు చూస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది సార్.
ఎందరో రాజులు ప్రయత్నం చేశారు, కాలేదు సార్. భగీరథుడు తపస్సు చేసినట్ల మీరు కొన్ని ఏళ్ళ నుంచి దీన్ని తపస్సు చేసినట్ల ఎన్ని అడ్డంకులు పడినారో
25 ఏళ్ళ నుంచి ప్రయత్నం చేశాం.
ప్రయత్నం చేసి ఇప్పుడు మా
అవును సార్,
25 ఏళ్ళ తర్వాత పరమసముద్రానికి వచ్చాయి.
చెరువుకు వచ్చినారు నీళ్ళు.
నీళ్ళు
చెరువుకు వచ్చింది.
ఒక చరిత్ర.
రామచంద్రుడు రాత్రి పగులు అదే యోచన అంట, ప్రజలు బాగుండాలని. అట్లా మీరు యోచన చేసి ఈ నీళ్లు తెచ్చినారు.
దేవుడు దేవుడు మనకి.
శ్రీరాముడు రాత్రి నిద్రపోతే కూడా అదే యోచన అంట, ప్రజలు బాగుండాలని.
అవును
అట్లా మీరు కూడా యోచన చేసి ఈ నీళ్ళని తెచ్చినారు.
అవును, ఇది ఒక పెద్ద
ఇది మా పెద్ద మంచి, మా ఎంతో ఎంతో పని సార్ ఇది.
సార్ ఇక్కడ నుంచి లాస్ట్కి వెళ్దాం సార్.
ఆ లాస్ట్కి వెళ్ళి ఇద్దరు.
ఓకే సార్.
తిరుగుతా ఉంది సార్.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
జై బాబు, జై బాబు, జై జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై జై బాబు. నేను ఇప్పేదా?
మీరు వెళ్ళిపోండి, మీరు.